హాయ్ అండి, నమస్తే. నేనెవరో మీకు తెలుసు. అంటే నా ఛానల్ పద్మ ఛానల్లో అందరూ నన్ను చూస్తుంటారు. కానీ ఈ ఛానల్ మా సిస్టర్దండి. తను షార్ట్సే చేశారు ఇంతవరకు. నేను వీడియోస్ పెడదామనేసి అనుకుంటున్నాను. అందులో తను చెప్పింది వీడియోస్ చేయండి, తను ఖాళీ ఉండదండి. అయితే ఇదంతా ఎందుకు కానండి, ఎవరు చేస్తే ఏంటండి, చూడాలి కదా, మంచిగా ఉండాలి. అయితే తను 250 సబ్స్క్రైబర్స్ అయ్యారండి ఇప్పటికి. సబ్స్క్రైబర్స్ అయితే బాగానే అయ్యారండి. 2 మంత్స్, 3 మంత్స్ అనుకుంటా అయ్యింది. సబ్స్క్రైబర్స్ అయితే బాగా అయ్యారు. కానీ వాచ్ అవర్స్ ఒక్కటి కూడా అవ్వలేదండి. అందుకని వీడియోస్ స్టార్ట్ చేస్తున్నాము, అందులో పెడుతున్నానండి. అయితే వీడియోస్ స్టార్టింగ్ పెట్టిన వాళ్ళు మాత్రం ఇలాగా ఫాలో అవ్వండి. నేను చాలా వీడియోస్ చూస్తున్నాను, మీరు కూడా చూడండి. మనకి వాచింగ్ అవర్స్ పెరగాలంటే మంచిగా వీడియోస్ అప్లోడ్ చేయాలండి. వీడియోస్ వల్ల మనకి వాచ్ అవర్స్ పెరుగుతాయి. షార్ట్స్ వీడియోస్ వల్ల వ్యూస్ అయితే పెరుగుతాయి కానీ అవర్స్ అయితే పెరగవండి. అది నేను తెలుసుకున్నాను. అందరం తెలుసుకుని మనం మాట్లాడిందే కదా. అందరూ నా ఛానల్ చూసిన వాళ్ళు వింటారు కదండి, చూస్తారు కదా, అందుకనేసి చెప్తున్నాను. అలాగే మంచి మాటలు మాట్లాడుకుందామండి. మీకు మంచి చిన్నప్పటిది నేను నా ఛానల్లో కూడా చెప్తాను, ఈ ఛానల్లో కూడా చెప్తానండి. అందులో ఒక స్టోరీ అనుకోండి, తెలిసిన వాళ్ళది జరిగింది అలా చెప్తానండి. నేను ఇందులో మంచి మాటలు చెప్తాను. ఒక కంటిన్యూది మనం చెప్పుకుందాం. ఇది మీరు విని జరిగిందేనండి. కొందరు అనుభవాలు నాకు తెలిసినవి చెప్తాను మీకు. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటిన్యూ చూడండి. ఎక్కువ ఎక్కువ వీడియో పెట్టలేనండి, మామూలుగా పెడుతుంటాను. మంచిగా అందరికీ నచ్చింది. అది ఒక పల్లెటూరు అండి. పల్లెటూరు అంటే అందరికీ ఇష్టం ఉంటుంది కదండి మనందరికీ. అలాగే ఆ ప్రక్కనే గలగలపారే సెలయేరండి. ఎంత బాగుంటుందండి, ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆ ఊరిలో ఒక తాతగారు, తాతగారు అంటే అమ్మమ్మ, తాతగారు, మనవరాళ్ళు, మనవాళ్ళు ఉంటారు కదండి. ఇంకా అలా కంటిన్యూ చేస్తానండి. మీకు ఉంటారు కదా, తాతగారు ఉంటారు, అమ్మమ్మలు ఉంటారు, నాన్నమ్మలు ఉంటారు. ఈ అనుభవాలన్నీ మీరు గుర్తు చేసుకోండి. అయితే అంత అందమైన ఊర్లో అక్కడే పుట్టి అక్కడే పెరిగి వాళ్ళందరితో మంచిగా ఉంటూ ఒక చేదు అనుభవం తనకి ఎదురైంది. అదేంటనేది మీకు కంటిన్యూస్ని చేస్తాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితేనే వాచ్ అవర్స్ పెరగాలంటే మీరు హెల్ప్ చేయాలి. ఏమంటారు? ఓకే.